హిందూ విగ్రహాల్లో అన్నిటికంటే విమర్శలకు గురైనటువంటి విగ్రహం ఏదైనా ఉంది అంటే అది వినాయక విగ్రహం. అది వినాయక విగ్రహం. క్రైస్తవులైతే ఏకంగా హిందూ విగ్రహాలను సాతానులు అంటే దయ్యాలు అని ప్రచారం కూడా చేస్తున్నారు. హిందువులు మతం మారడానికి కారణాల్లో కల్లా మూల కారణం ఈ విగ్రహాలే. ఈ విగ్రహాలే. విగ్రహాలలో ఉన్నది విజ్ఞానము, వాటిని వేడుకోవడం మాత్రం అజ్ఞానము. నిత్యము నీవు చేయాలి దైవ ధ్యానము, అప్పుడిస్తాడు మన దేవుడు నీకు ముక్తిధామము. విగ్రహము విజ్ఞానమా లేక అజ్ఞానమా? మిత్రులారా, ఈరోజు నా టాపిక్ హిందూ విగ్రహాల వాస్తవికత. అసలు హిందూ విగ్రహాల గురించి చర్చించుకునేటటువంటి అవసరం ఏంటి అంటే ఇటు క్రైస్తవులు అటు ముస్లింలు.